అందరికీ నమస్కారం అండి. ఒక ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత వచ్చే పెన్షన్ తన తర్వాత కుటుంబంలో వితంతువు లేదా విడాకులు తీసుకున్న కుమార్తెకు వచ్చే అవకాశం ఉంటే తెలపగలరు అని అయితే కోరడం అయితే జరిగింది. దీనికి జవాబు వచ్చేసి, మీ ప్రశ్న చాలా ప్రాముఖ్యత కలిగింది. ఒక ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయ్యాక లేదా మృతి అనంతరం ఆయనకు వచ్చే పెన్షన్కు సంబంధించి దాని కుటుంబ సభ్యులకు అందే హక్కులు ప్రభుత్వ నియమాల ప్రకారం ఉన్నతాధికారులు నిర్ణయం ఆధారంగా ఉంటాయి. అంటే కుటుంబ సభ్యులకు ఫ్యామిలీ పెన్షన్ వచ్చే పరిస్థితులు చూస్తున్నట్లయితే, పెన్షన్ పొందే వ్యక్తి మృతి చెందిన తర్వాత ఫ్యామిలీ పెన్షన్ అందే హక్కు ఉండేవారు ఎవరంటే భార్య, భర్త. ఇది మొదటి ప్రాధాన్యంగా పరిగణలోకి తీసుకుంటారు. అలాగే భార్య, భర్త మరణించిన లేదా అర్హత లేని పరిస్థితుల్లో వితంతువు అయిన కుమార్తె, విభిన్నంగా విభజన విడాకులు తీసుకున్న కుమార్తె, కానీ ఆర్థికంగా ఆధారపడుతూ పెళ్లి కానిది అయితే మాత్రమే వస్తుంది. అలాగే కుమార్తెకు పెన్షన్ రావడానికి కొన్ని షరతులు తప్పనిసరిగా ఉండాలి. అవి ఏంటంటే, పెళ్లి కాలేదు, ఆమెకు ఆదాయం లేదు, స్వాతంత్రంగా ఆదాయం లేని పరిస్థితిలో ఉంటే వస్తుంది. అలాగే ఉద్యోగి మృతి సమయంలో ఆమె ఆర్థికంగా ఆధారపడి ఉండాలి. అలాగే విడాకులు తీసుకున్న కుమార్తె, వీరి విషయానికి వస్తే పెళ్ళైన తర్వాత విడాకులు తీసుకొని తండ్రికి ఆధారంగా ఉంటే ఆమెకు ఫ్యామిలీ పెన్షన్ రావచ్చు. కానీ దీనికి సంబంధించి ప్రామాణిక పత్రాలు, ఆధారాలు సమర్పించి పెన్షన్ కార్యాలయం లేదా ట్రెజరీ ద్వారా అనుమతి పొందాలి. అలాగే పెన్షన్ పొందే అర్హత ఏంటంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం CCS pension rules rule 54 ప్రకారం. ఇక దరఖాస్తు చేసుకునే విధానం అండి, డెత్ సర్టిఫికెట్, రిటైర్మెంట్ వివరాలు, కుటుంబ సభ్యుల ఆధారాలు, ఆధార్ సంబంధం ఆధారాలు, అలాగే కుమార్తె యొక్క విడాకులు సర్టిఫికెట్ లేదా తల్లి మరణించినట్లు వివరణ, అలాగే ఆదాయం లేనట్లు రెవెన్యూ అధికారులు ధృవీకరించిన పత్రం, ఇవన్నీ కూడా సమర్పించాలి. ఈ సందర్భంలో మీరే లేదా సంబంధిత కుటుంబ సభ్యులు సబ్ ట్రెజరీ ఆఫీసు పెన్షన్ పంపిణీ శాఖను సంప్రదించి పత్రాలను సమర్పించి అధికారికంగా అభ్యర్థించవచ్చు. ఒకేసారి వారి ధృవీకరణ రాగానే ఆ ఫ్యామిలీ మెంబర్కి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు అవుతుంది.